నమస్కారం అండి. నేను పుదీనా పచ్చడి తయారు చేద్దామనేసి నేను పెట్టుకున్నానండి చెట్టు, అదే కోసుకున్నానండి. ఈ మాదిరి గిల్లుకుంటానండి. గిల్లుకున్నాక చూడండి, ఈ మాదిరిగా ఇంత కోసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒలిసి తయారీ విధానం చూపెడతానండి. చూడండి, ఈ మాదిరిగా ఒలుసుకోవాలండి. శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, పుదీనా బాగా నీట్గా కడిగి పెట్టుకున్నానండి. దీంట్లోనే ఒక 3 మండలు కరివేపాకు ఇలా తీసుకొని వేసుకునేసి, చూడండి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి ఒక 20 ఎత్తుకున్నానండి, కొన్ని 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను జీలకర్ర, తెల్లగడ్డ, అల్లం, చింతపండు ఒక నిమ్మకాయ సైజు అంతా, 2 టమాటాలు ఎత్తుకున్నాండి, ఎర్రగడ్డ ముక్కలు ఎత్తుకున్న, ఉప్పు తగినంత ఉప్పు. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. చూడండి, స్టవ్ వెలిగించుకున్నాము. ఆయిల్ ఎక్కువ ఏం పట్టదండి. 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను ముందు ఎండుమిర్చి, ధనియాలు వేగేదానికండి. చూడండి, ఆయిల్ కాగింది. ఇప్పుడు నేను అల్లం వేస్తున్నాను. కొంచెం అల్లం వేగితే బాగుంటుంది. అల్లము, తెల్లగడ్డ వేసేసి ధనియాలు, జీలకర్ర. ఇప్పుడే ఎండుమిర్చి కూడా వేసేస్తానండి. సన్న మంట పెట్టుకొని మీడియం సైజు మంట పెట్టుకొని వేగనివ్వండి. చూడండి, వేగినాయండి. ఇప్పుడు ఎత్తుకునేద్దాము. చూడండి, ఇప్పుడు ఎర్రగడ్డ వేద్దాము. ఎర్రగడ్డ లైట్గా వేగాలండి. చూడండి, మాదిరి వేగాక ఎత్తేసుకున్నాను. చూడండి, 1 టీ స్పూన్ మళ్ళీ ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ కాగింది. పుదీనా పుదీనా కరివేపాకు వేసుకున్నామండి. చూడండి, టమాటా కోసేసుకున్నామండి. పుదీనాతో కూడా వేగితే బాగుంటుందండి. చూడండి, ఈ మాదిరిగా వేగిపోయింది. ఫ్రెష్గా ఉంది కాబట్టి ఆకు చాలా బాగుంది, వేగింది పుదీనా. సరే అండి, వచ్చేసి కొన్ని వేడి నీళ్ళు కాంచుకుందాము చింతపండు నానబెట్టుకోవడానికి. చూడండి, వేడి నీళ్ళు కాంచుకుంటున్నాను. దాంట్లోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నాను. చూడండి, కాగింది. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని రోట్లో రుబ్బుకుందామండి. రోటి పచ్చడి అండి ఇది. చూడండి, శుభ్రంగా రోలు కడుక్కొని చూడండి, ఈ మాదిరిగా వేసుకొని చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకునింది వేసేద్దాము. చూడండి, ఈ మాదిరిగా మరిగిన తర్వాత మనము పుదీనా, కరివేపాకు, టమాటా వేసి వేయించుకున్నాం కదా, అది వేసేయాలండి. చూడండి, మాదిరిగా మరిగిన తర్వాత వేయించుకున్న ఎర్రగడ్డలు వేసుకోండి. ఇది అన్నంలోకైనా చపాతీకైనా పెరుగన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా రోట్లోకి వెళ్ళి ఎత్తేద్దామండి. చూడండి, ఈ మాదిరిగా రోట్లో నుంచి అంతా ఎత్తేసుకున్నాండి. ఇంకా రోలు కడిగేసి మళ్ళీ మీకు చెప్తాను. చూడండి, పచ్చడి ఇలా కలుపుకొని వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీకి కానీ బాగుంటుంది. ఒకసారి తయారు చేసి చూడండి.